రామగిరి SI సుధాకర్ యాదవ్ వ్యవహార శైలి మీద మొదటి నుంచి వివాదాస్పదంగానే ఉందని, ఆయనే సరిగ్గా విధులు నిర్వహించుంటే కురుబు లింగమయ్య హత్య జరిగి ఉండేదా అని ప్రశ్నిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఎస్ఐ సుధాకర్ చేసినటువంటి కామెంట్లకి ప్రకాష్ రెడ్డి రీసెంట్గా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెప్పు కోసమే రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ ఇప్పుడు మాట్లాడుతున్నారు. వైఎస్ జగన్ మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు సరికాదు. జగన్ని విమర్శించే స్థాయి కూడా ఆయనకి లేదు. వ్యక్తిగత స్వార్థం కోసమే ఆయన పనిచేస్తున్నారు. తన కాకి చొక్కానే టీడీపీకి ఆయన తాకట్టు పెట్టారు. సుధాకర్ వ్యవహార శైలి మొదటి నుంచి వివాదాస్పదంగానే ఉంది. రామగిరిలో ysrcp కార్యకర్త కరుబు లింగమయ్య హత్యకు సంబంధించి ఎస్ఐ సుధాకరే కారణం. సుధాకర్ యాదవ్ ప్రోద్బలంతోనే టీడీపీ నేతలు బరితెగిస్తున్నారు. గతంలో దళితుల్ని ఆయన కించపరచడం నిజం కాదా? పరిటాల సునీత అనుగుణంగానే పనిచేయడం వాస్తవం కాదా? అసలు ఎస్ఐ సుధాకర్ సరిగ్గా పనిచేస్తుంటే లింగమయ్య హత్య కూడా జరిగి ఉండేది కాదు. నీ ధర్మ సందేహాలు ఎక్కడికి పోయాయి? ఎవరిని నమ్ముకుని ఇలా చేస్తున్నావు? టీడీపీ నేతలకు చుట్టంగా పనిచేసేందుకు నీకు కాకి చొట్టా ఇచ్చింది అంటూ సుధాకర్ని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నిలదీశారు. ఎస్ఐ సుధాకర్ యాదవ్ అక్రమాస్తుల కేసులు అనేక ఉన్నాయని, అందుకే రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడని, ఎమ్మెల్యే పరిటాల సునీత ద్వారా వచ్చే ఎన్నికల్లో టికెట్ పొందాలని భావిస్తున్నాడని, కానీ పరిటాల సునీత ఇంకొకరి టికెట్ ఇప్పించే స్థాయిలో లేరన్న విషయాన్ని సుధాకర్ గ్రహించాలని చంద్రబాబుని ఎమ్మెల్యే పరిటాల సునీత దూషించారు. అందుకే ఆ కుటుంబానికి చంద్రబాబు వద్ద ప్రాధాన్యత లేకుండా పోయింది. పోలీసుల మీద అచ్చెన్నాయుడు అనుచిత వ్యాఖ్యలు కనిపించవా? పోలీసుల మీద చంద్రబాబు దూషణలు మీకు వినిపించవా? చంద్రబాబు మెప్పు కోసం పనిచేసేటువంటి పోలీసులను బట్టలు ఊడదీస్తానన్న జగన్ వ్యాఖ్యల్లో తప్పే ఉంది. కురుబు లింగమయ్యని పరిటాల సునీత సమీప బంధువులు చంపితే వారి అనుచరులనే కేసుల్లో సాక్ష్యాలుగా పెట్టడం కరెక్టా అని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఈ అంశం గురించి లేవనెత్తారు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ అంశం చాలా సీరియస్గా ముందుకెళ్తున్నటువంటి సంగతి మనకు తెలిసిందే. వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే కొంతమంది టీడీపీకి అనుకూలంగా ఉన్న పోలీసులు బట్టలు ఊడదీస్తామంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన వ్యాఖ్యల మీద శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు. ఆయన ఒక వీడియో విడుదల చేశారు. ప్రభుత్వం పోలీసు ఉద్యోగులకు భరోసా కల్పించాలని కోరారు. గత నెలలో రామగిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంగా పోలీసులు చట్ట ప్రకారమే నడుచుకున్నారని ఎస్ఐ సుధాకర్ యాదవ్ చెప్పారు. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశామని, అయినా ఎంపీటీసీలను రామేశ్వరం తీసుకెళ్లి ఎన్నికలు వాయిదా పడేలా చేశారని వివరించారు. జగన్ పోలీసులను బట్టలు ఊడదీసి కొడతానంటున్నారా? పోలీసులు మీరిస్తే బట్టలు వేసుకుంటున్నారు అనుకుంటున్నారా? పోలీసులు కష్టపడి చదివి పరీక్షలు పాస్ అయ్యి యూనిఫామ్ సంపాదించారని, వేలాది మంది పాల్గొన్న పరీక్షలో నెగ్గి యూనిఫామ్ సంపాదించుకున్నామని, ఇది ఊడదీయడానికి అరటి తొక్క కాదని, పోలీసులు నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడతారని, నిజాయితీగా ఉద్యోగం చేస్తారని, నిజాయితీగానే చచ్చిపోతారని, మేము అడ్డదారులు తొక్కము, జగన్ జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ఉండాలంటూ వ్యాఖ్యానించారు. మాజీ సీఎం జగన్ శిష్యులు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని సుధాకర్ యాదవ్ ఆందోళన వ్యక్తం చేశారు. మా దగ్గర తుపాకులున్నాయి, రండి ఎవరొస్తా అని వారు అంటున్నారు. ఇలా కింద స్థాయి ఉద్యోగులను భయపెడితే ప్రజాస్వామ్యానికి ముప్పని, C M Chandrababu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి, డీజీపీ ఉద్యోగాలకు భరోసా కల్పించాలని ఎస్ఐ సుధాకర్ యాదవ్ కోరారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి అభిమానులేమో ఈ ఎస్ఐ సుధాకర్ యాదవ్ను SUSPEND చేయాలని కోరుతున్నారు. ఏది కరెక్టో కామెంట్ చేయండి.